నమస్తే మిత్రులారా, టీజీ సెట్కి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేటువంటిది ఏ రకంగా చేయాలనేటువంటిది చాలా క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా సింపుల్గా మనమైతే అప్లై అయితే చేయొచ్చు. ఏ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మన దగ్గర పెట్టుకోవాలనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఇక్కడ టీజీ సెట్ అనేటువంటిది మీరు గూగుల్ క్రోమ్లో కొడితే వెబ్సైట్ అనేటువంటిది ఈ రకంగా ఓపెన్ అవుతుంది మనకు. T G SET two thousand twenty five online application now live అనేటువంటిది ఇక్కడ ఉంది. దీనిపైన మనము క్లిక్ అనేటువంటిది చెయ్యాలి. చేస్తే మనకు మనకు దీనిపైన ఒక నాలుగు ఇట్లా అప్లికేషన్స్, ఓకే, అప్లికేషన్లో పే అప్లికేషన్ ఫీ, అదేవిధంగా నో your fee status, అదేవిధంగా fill application form, print filled in application, ఈ రకంగా ఫోర్ ఆప్షన్స్ అనేటువంటిది మనకు కనబడుతుంది. అయితే దీంట్లో మొదటిది చాలా ఇంపార్టెంట్. అన్నీ ఇందులో మన వివరాలు అనేటువంటిది ఫిలప్ చేస్తేనే ఫీ పేమెంట్ అనేటువంటిది అయిపోతుంది. చాలా జాగ్రత్తగా గమనించండి. ఒక్కసారి వీలైతే లైక్ చేయండి, మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే. అదే రకంగా పేపర్ వన్కు అనేక ప్రీవియస్ పేపర్లు చేస్తున్నాం కాబట్టి మనము ఎక్స్ప్లెనేషన్ వీలైతే లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, పే అప్లికేషన్ ఫీ అనేటువంటిది మనం చూసినట్లయితే ఇక్కడ పే అప్లికేషన్ ఫీ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒక్కసారి చూడండి. పే ఫీ పేమెంట్ అనేటువంటిది ఇక్కడ మ్యాండేటరీ కాబట్టి ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనకి ఏముండాలి, ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత పీజీ హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది కావాలి. ఇక్కడ ఎస్ఎస్సి అవి కాదు, పీజీ అనేటువంటిది క్రైటీరియా. ఎందుకంటే సెట్కు పీజీ అనేటువంటిది క్రైటీరియా కాబట్టి పీజీ హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా మొబైల్ నెంబర్ అనేటువంటిది ఉండాలి. Candidates name as per in P G degree, P G degree అంటే పీజీ సర్టిఫికేట్లో ఉన్నటువంటి నేమ్ ఎట్లా అయితే ఉందో అదే రకంగా ఇక్కడ మనం అంటే ఎంటర్ అనేటువంటిది చేయాలండి. డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఎంటర్ చేస్తాం. దీని తర్వాత ఈమెయిల్ ఐడి అనేటువంటిది, కన్ఫర్మ్ ఈమెయిల్ ఐడి అనేటువంటిది. అదే చాలామంది ఈమెయిల్ ఐడి ఒకదానికి ఒకటే అవుతుంది కాబట్టి ఒకటే దీనికి యూజ్ చేయండి. అదేవిధంగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ యూనివర్సిటీ అంటే పీజీ అనేటువంటిది ఏ యూనివర్సిటీలో చేశారో ఆ యూనివర్సిటీ అనేటువంటిది, జెండర్ అనేటువంటిది, అదే రకంగా are you different abled అంటే మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డా కాదా అనేటువంటిది, does your community certificate issued by the government of Telangana, Telangana government issue చేసిన క్యాస్ట్ సర్టిఫికేట్ ఉందా అనేటువంటిది, have passed or currently appeared, ఒకవేళ మీరు ఇంతకుముందే పాస్ అయి ఉంటే పాస్డ్ అని పెట్టండి. ఇప్పుడు పీజీ సెకండ్ ఇయర్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రము అపియరింగ్ పీజీ అనేటువంటిది ఇక్కడ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. దీని తర్వాత మనము పేమెంట్ మోడ్ అనేటువంటిది చూసుకున్నట్టయితే నెట్ బ్యాంకింగ్ అయితే net banking others, credit card, debit card. ఇంకా మన దగ్గర డెబిట్ కార్డే ఉంటుంది కాబట్టి డెబిట్ కార్డు ఇచ్చేసి యాక్సెప్ట్ టర్మ్ అండ్ కండిషన్ అనేటువంటిది చేసి తర్వాత ప్రొసీడ్ టు పేమెంట్ అనేటువంటిది ఇక్కడ క్లిక్ చేస్తే సరిపోతుంది. పేమెంట్ అనేటువంటిది అయిపోతుంది. Your payment is successful అనేటువంటిది వస్తుంది మనకు. వచ్చిన ఎంబడే మనకు నో your payment status అనేటువంటిది ఇక్కడ మనకు దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ మొబైల్ నెంబర్ అడుగుతుంది. మొబైల్ నెంబర్ అనేటువంటిది మనం ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చెక్ పేమెంట్ స్టేటస్ అనేటువంటిది వస్తుంది మనకు. ఈ రకంగా మనం క్లిక్ చేసిన తర్వాత మనకు పేమెంట్ స్టేటస్ అనేటువంటిది వస్తుంది. ఇక్కడ చూడండి ప్రింట్ అప్లికేషన్స్, దానికంటే ముందు Proceed to fill application. ఇప్పుడు చూడండి, కామన్గా పేమెంట్ ఇక్కడ మనం పేమెంట్ చేసాము కాబట్టి పేమెంట్ రెఫరెన్స్ ఐడి అనేటువంటిది ఇక్కడ ఎంటర్ చేయాలి. అదేవిధంగా పీజీ హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది ఎంటర్ చేయాలి, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఎంటర్ చేయాలి. ఇవి చాలా ఇక్కడ పీజీ పై మెమో పైన ఉన్నటువంటివన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అవన్నీ కూడా ఎట్లా ఉందో అలాగే మనకు, ఎందుకంటే సెట్ క్వాలిఫై అయిన తర్వాత వెరిఫికేషన్ అప్పుడు అదేవిధంగా పీజీ మనకు సెట్ సర్టిఫికేట్ అనేటువంటిది కూడా వస్తుంది కాబట్టి ఆ సర్టిఫికేట్ పైన కూడా అదే రకంగా పేరు రావడానికి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా వీటిని అయితే వివరాలు అయితే ఎంటర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మనం చూసినట్టయితే లాస్ట్ ప్రింట్ అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది registration number, payment reference I D, mobile number, date of birth అనేటువంటిది, గెట్ అప్లికేషన్ డీటెయిల్స్ అనేటువంటిది ఈ రకంగా కొడితే మనకు అయిపోతుంది. ఇది మనము అప్లై చేసేటప్పుడు ఇచ్చేటువంటి మనకు వివరాలు ఏవేవి తీసుకొని పెట్టుకోవాలి మనము, అదే రకంగా ఏవేవి ఉంటాయి అనేటువంటిది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియోలో తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా అందినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా పేపర్ వన్కి సంబంధించినటువంటి అనేక ప్రీవియస్ వీడియోస్ అనేటువంటిది మనం చేస్తూ ఉన్నామండి. ప్రీవియస్ వీడియోస్ అనేటువంటిది పేపర్ వన్కి సంబంధించిన బెస్ట్ బుక్స్ ఏవి అనేటువంటిది, అదే రకంగా గతంలో ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్లు మన యొక్క యాప్లో మీకు అందించడం అనేటువంటిది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మన యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మీకు దాని దాని యొక్క లోగో కనబడుతుంది. అదే రకంగా వీలైతే ఎప్పటికప్పుడు అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం ఓకే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ అండి. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి లైక్ ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొంత సమాచారం త్వరగా చేరవేయడానికి నాకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏది ఏమైనా మీ యొక్క టార్గెట్ ఉన్నటువంటి సెట్ క్వాలిఫై కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.